అందరికీ నమస్కారం. నిన్న Banaganapalli నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి గారు నిన్న రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమంలో చేసుకొని ముగించినాక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దయ్యాలు వేదాలు వర్ణించినట్టు ఈరోజు మన కాటసాని రామిరెడ్డి గారు ఇలా ప్రెస్ మీట్లో లేనిపోని అబద్ధాలు చెప్పడం చాలా దురదృష్టకరం. మాట ఎందుకు చెప్తున్నానంటే BC Janardhan Reddy గారు ముఖ్యంగా చెప్తున్నాను, Banaganapalli ప్రజలకు అందరూ తెలుసు. BC Janardhan Reddy గారు అంటే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్. మరి నీవు ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏ రకంగా Banaganapalli నియోజకవర్గంలో రోడ్ల పరిస్థితి కానీ ప్రజల పరిస్థితి కానీ ఏ రకంగా చేశావో ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా జనార్దన్ రెడ్డి గారు గతంలో ఐదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు ఆయన వీధి వీధి వాడ వాడ దగ్గర దగ్గర ఏడు వందల పై కిలోమీటర్లు ఆయన రోడ్లు వేసి అభివృద్ధి చేయడం జరిగింది. మరి అభివృద్ధి కార్యక్రమంలో ముందున్న BC Janardhan Reddy నువ్వా? అలాగే నేను కాటసాని రామిరెడ్డి గారిని ఒకటే అడుగుతున్నాను, గత ఐదు సంవత్సరాలలో నీకు తెలియదా రామిరెడ్డి గారు? గత ఐదు సంవత్సరాలలో నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నీవు గాని నీ కొడుకు గాని తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎన్ని తప్పుడు కేసులు పెట్టించారు? తప్పుడు కేసు పెట్టడంలో పిహెచ్డి చేశారు ఇద్దరు తండ్రి కొడుకులు. మరి నువ్వా మాట్లాడేది? కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉండాలా? ఏదైనా మాట్లాడితే అది సమాజానికి ఉపయోగపడే రకంగా ఉండాలి. అలాగే కానీ ఇలా తప్పుడు ఆరోపణ చేసి ప్రజలలో ఏదో చేస్తున్నాం ప్రతిపక్షంలో ఉండి ఏదో నమ్మించాలా అని చెప్పి చేయకుండా ప్రజల కోసం పోరాడు, అంతేగాని నీ వ్యక్తిగత స్వలాభం కోసం. అలాగే రైతులను మోసం చేసినామని అన్నా నిన్న. నేను ఒకటే మాట్లాడుతున్నాను, మీ ప్రభుత్వం ఐదేళ్ళు ఉండేది, మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు మీటర్లు పెట్టేమని చెప్పింది మీరా కాదా? ఎవరు? దాంట్లో నువ్వు కూడా ఉన్నావు కదా ఎమ్మెల్యే గారు రోజు. మరి నీ ప్రభుత్వంలో నువ్వు ఎమ్మెల్యే ఉండేప్పుడు, మీ నాయకుడు సీఎం ఉన్నప్పుడు రైతులు నడ్డి విడిచినారు. ఏ రకంగా? తొమ్మిది సార్లు మీరు ఒకటి కాదు రెండు కాదు తొమ్మిది సార్లు కరెంట్ ఛార్జీ పెంచారు. నిజమా కదా? ఒప్పుకో. ఇది నేను చెప్పేది కాదు, ప్రజలు ఆల్రెడీ చూసినారు, గత ఐదేళ్ళు మీ ప్రభుత్వం చూసినారు, మీ పరిపాలన చూసినారు, అన్ని చూసినారు, బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినారు. నిన్నే కాదు, మీ పార్టీకి ప్రతిపక్ష హోదా లేకుండా చేసినారు రాష్ట్రంలో. మరి ఈ రోజు ఏదో గౌరవంగా Banaganapalli నియోజకవర్గానికి నువ్వు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నావు, అది గౌరవం నిలబెట్టుకో. అంతేగాని ఇలా తప్పుడు ఆరోపణలు చేసి మైకులు దొరకగానే ఏదంటే అది మాట్లాడడం సమంజసం కాదని చెప్తున్నాను. తర్వాత ఎక్కడ చూసినా గుంతల రోడ్లు అంటున్నాం. అయ్యా రామిరెడ్డి గారు, గత ఐదేళ్ళలో నువ్వే కదా ఎమ్మెల్యే, మా జనార్దన్ రెడ్డి గారు, సారీ మా మినిస్టర్ గారు, ఆయన randb minister, ఆయన రోడ్ల భవన శాఖ మంత్రి. ఆయన నువ్వేమన్నావు? గత ఇంతకుముందు జనార్దన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ సెల్ఫీలో గుంతలు తీసుకుంటున్నాడు అని చెప్తున్నా. ఈ రోజు అదే గుంతలు ఎవరికి? నీవి కాదా? నీ పాపం కాదా? నిజం ఒప్పుకో. సవాల్ ఇస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తల తరఫున, ఈ Banaganapalli నియోజకవర్గ కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున కూడా. ఈ గుంతలు నీవి కాదా? ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో ఏ రోడ్డు పోయినా కాంట్రాక్ట్ పోయినా నీవే నువ్వే చేస్తున్నావు కదా, నీ కంపెనీ కదా చేసింది కాంట్రాక్ట్, లేకుంటే నీ బినామీలే కదా కాంట్రాక్ట్ చేసింది. మరి ఈ వర్క్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? నీది, నీ కంపెనీది, నీ బినామీ దారులది. వాస్తవా కదా? మరి మొన్న మీ జగన్మోహన్ రెడ్డి వచ్చేప్పుడు మీరు Banaganapalli కరెంట్ హౌస్ వెనకాల వరకు రోడ్డు వేస్తామని చెప్పారు. ఏమైంది ఆ రోడ్డు? ఒకసారి చూడుకో విలేజ్. ఏమైంది ఆ రోడ్డు? ఎక్కడ చూసినా గుంతలే, ఎక్కడ చూసినా సగం సగం పనిలేదు. నీ కాంట్రాక్ట్ కమిషన్ల కోసం అన్ని సగం పనిలేదు. మొన్న వారం కాలే మా మినిస్టర్ గారు పోయి రోడ్డు నెంబర్ తిరిగి కరెంట్ హౌస్ వెళ్ళిన కాలువలో అని చూస్తే ఎంత అధ్వానంగా ఉందంటే ఒక చిన్న వర్షం పని చాలు నీళ్ళు ఎక్కడ ఇళ్ళలోకే నీళ్లు. మరి ఏదైనా పని చేసేటప్పుడు ప్రజలకు ఉపయోగపడే రకంగా చేయాలి. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ కమిషన్ల కోసం, నీ కాసుల కోసం, నీ కాంట్రాక్టర్ కోసం, నీ బినామీల కోసం నువ్వు వర్క్ చేస్తున్నావు. అదైనా సక్రమంగా చేస్తున్నావు అంటే అది లేదు. సరే, మా ప్రభుత్వం వచ్చి డెబ్బై ఐదు రోజులు అయింది. మీ ప్రభుత్వం చేసిన కంపు, కాలువలో కంపు కానీ రోడ్ల మీద కంపు కానీ అది క్లీన్ చేయడానికి ఆ డెబ్బై ఐదు రోజుల పైన పైన పట్టింది. అంటే అర్థం చేసుకోవాలి నువ్వు ఐదేళ్ళు ఎంత బాగా పరిపాలన చేసినావా అనేది. ఒక్కసారి సిగ్గు తెచ్చుకో. దయచేసి ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదైనా ప్రజలకు ఉపయోగపడే మాట మాట్లాడు, కానీ ఇలా ఏదో ప్రెస్ మీట్ పెట్టినాం కదా అని చెప్పి అనవసరంగా అవతల పార్టీ నాయకుల మీద బురద చల్లడం కాదు. తర్వాత తప్పుడు కేసులు అని చెప్తున్నాం, ఇందాకనే చెప్పాను ఎన్ని తప్పుడు కేసు పెట్టాలో మీకు బాగా తెలుసు. కాటసాని రామిరెడ్డి గారికి, కాటసాని రెడ్డి గారికి ఏ రకంగా తప్పుడు కేసు పెట్టాలా అనేవి, అవతల పార్టీ ఏ రకంగా ఇబ్బంది పెట్టాలా అనేది గత పోలీసులు మిమ్మల్ని అడిగితే మీరే చెప్తారు, మీకే బాగా చెప్తారు. కాబట్టి ప్రజా పరిపాలన మీద దృష్టి పెట్టండి. అడగండి ప్రతిపక్ష నాయకులకే మాకు అడగండి, తప్పు లేదు. కానీ ఇంకొకసారి బీసీ జనార్దన్ రెడ్డి గారిని బీసీ జనార్దన్ కాకుండా మినిస్టర్ గారు గుర్తుపెట్టుకుని, ఎప్పుడైనా మాట్లాడితే మినిస్టర్ గారు randb minister అయినా అది ఒకటి గుర్తుపెట్టుకోండి.